జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో మే 13న జరిగినటువంటి ఓటింగ్ ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించి నాకున్న సమాచారం ప్రకారంగా నేను ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనే దాని గురించి నేను మీ ఒక వీడియోని చేసి పెట్టడం జరిగింది. అదే రకంగా ఇప్పుడు జిల్లాల వారీగా ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది మీ ముందు ఉంచుతున్నాను నేను. కాబట్టి రాజమండ్రి జిల్లాకు వచ్చాము. ఇప్పుడు ఉత్తరాది నుంచి రాజమండ్రి జిల్లాకు వచ్చాం. రాజమండ్రిలో ఎంపీ అభ్యర్థిగా దగ్గుబాటి పురందేశ్వరి గారు బీజేపీ నుంచి పోటీ బీజేపీ పార్టీ 80,000 నుంచి 90,000 వరకు వీరికి మెజారిటీ వస్తుందని చెప్పి ఉన్న సమాచారం. అలాగే అనపర్తి నుంచి ఎన్ రామకృష్ణారెడ్డి గారు బీజేపీ, ఈయన 8,000 నుంచి 10,000 మెజారిటీ వస్తుందనేది ఉన్నట్టు వస్తుంది. అలాగే రాజానగరం జక్కంపూడి రాజా వైసీపీ 8,000 నుంచి 10,000 మెజారిటీతో 10,000 మెజారిటీ. అలాగే రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు గారు టీడీపీ 15,000 నుంచి 17,000. రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి గారు 23,000 నుంచి 25,000 వరకు మెజారిటీ వస్తుంది. అలాగే కొవ్వూరు నుంచి ముడిపి వెంకటేశ్వరరావు గారు టీడీపీ 12,000 నుంచి 15,000 వరకు మెజారిటీ. అలాగే నిడదవోలు నుంచి కందుల దుర్గేష్ గారు జనసేన పార్టీ నుంచి 10,000 నుంచి 12,000 మెజారిటీ. గోపాలపురం నుంచి మద్దిపాటి వెంకటరాజు టీడీపీ 9,000 నుంచి 12,000 మెజారిటీ రావచ్చు అనే దాని గురించి ఇక్కడ మాకున్నటువంటి సమాచారం. పోతే ఈ రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గంలో టీడీపీ 4, జనసేన 1, బీజేపీ 1, వైసీపీ 1. ఇది మాకున్నటువంటి సమాచారం. ఇకపోతే మనం అప్పుడు అమలాపురం వెళ్తున్నాం. అమలాపురం పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్లమెంటు నియోజకవర్గాన్ని నుంచి టీడీపీ తరఫున గంటి హరీష్ గారు పోటీ చేస్తున్నారు. ఈయన 80,000 నుంచి 1,00,000 మెజారిటీ వస్తుందనేది సమాచారం. రామచంద్రపురం నుంచి పిల్లి సూర్యప్రకాష్ వైసీపీ 5,000 నుంచి 6,000 దాకా రావచ్చు అనేది ఇక్కడ ఇది ఎర్జీలో ఉన్నది, ఇది వైసీపీ. అలాగే ముమ్మిడివరం దాంట్లో బుచ్చిబాబు గారు 18,000 నుంచి 20,000 మెజారిటీతో గెలవబోతున్నారు. అలాగే అమలాపురం నుంచి ఆనందరావు గారు టీడీపీ 10,000 నుంచి 12,000. రాజోలు నుంచి దేవవరపు వరప్రసాద్ జనసేన పార్టీ నుంచి 15,000 నుంచి 18,000. అలాగే గన్నవరం నుంచి వి వేణుగోపాలరావు వైసీపీ 5,000 నుంచి 7,000 మెజారిటీ వస్తుందని. అలాగే కొత్తపేట బండారు సత్యానందరావు గారు టీడీపీ 22,000 నుంచి 24,000. అదే రకంగా మండపేట నుంచి వి జోగేశ్వరరావు గారు టీడీపీ 23,000 నుండి 25,000 వరకు మెజారిటీ వస్తుందని చెప్పేసి ఇక్కడ మాకు ఉన్నటువంటి సమాచారం. ఈ సమాచారం ప్రకారంగా, మాకున్న సమాచారం ప్రకారంగా ఈ పార్లమెంటు నియోజకవర్గంలో టీడీపీ 4, జనసేన 1, వైసీపీ 2.
ఇది మాకున్నటువంటి సమాచారం. కాబట్టి మిత్రులారా, ఈ వీడియోని 10 మందికి షేర్ చేసి దయచేసి మీకు దగ్గరున్న సమాచారాన్ని మాకు ఏమన్నా అందిస్తే బాగుంటుంది. అదే రకంగా నేను దీన్ని వాట్సాప్లో పెట్టినప్పటికైనా సరే ఆ లింకు ఉంటుంది, ఆ లింక్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట బెల్లోకి నోటిఫికేషన్ చేసుకోమని చెప్పేసి కోరుతున్నాను. నాకున్న సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మీరు నోటిఫికేషన్ చేసుకుంటే నేను చేసిన వీడియోలన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి అని చెప్పేసి తప్పనిసరిగా దీన్ని సబ్స్క్రైబ్ చేస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటాను. జై భారత్, జై హింద్.